రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన బళ్ళారి, హుబ్లీ, బ్యాడిగ ఏసీల్లో ఏ విధంగా రేట్స్ అనేవి పలికినాయి నిన్న వచ్చేపాటికి చూసుకోవచ్చు. మంగళవారం అంటే మొన్న సోమవారం మార్కెట్ కూడా నడిచిందనమాట. హుబ్లీకి అయితే కూడా తక్కువ వచ్చాయి. అలాగే మార్కెట్ వివరాలు కూడా చెప్తాను. ఫస్ట్గా చూసుకున్నట్లయితే హుబ్లీ మార్కెట్లో 30,600 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది సోమవారం హుబ్లీ మార్కెట్లోన. అలాగే సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 20 నుంచి 25,000 టాప్ అనమాట. అంటే మీడియం క్లాస్, అంటే ఫస్ట్ కాయే మనకు <clears throat> double colour ఉంటాయి కదా, అవి 20 నుంచి 25,000 అయితే టాప్గా నడచడం జరిగిందనమాట. సెకండ్ కాయలు వచ్చేసి 6,000 నుంచి స్టార్టింగు 8,500, 9,000 టాప్గా వెళ్ళినాయి అనమాట మార్కెట్లోన. ఈ వర్షాభావ పరిస్థితుల్లోన అక్కడికి సరుకు వర్షం కూడా పడుతుంది, కాస్త చూసుకొని ఎవరైనా వెళ్ళాలనుకుంటే చూసి తీసుకెళ్ళవచ్చు. కడ్డీ చూసుకున్నట్లయితే 24,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది హుబ్లీ మార్కెట్లోన. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఇక కడ్డీ 5,000 నుంచి స్టార్టింగు 9,500, 10,000 టాప్గా వెళ్ళడం జరుగుతుందనమాట. అంటే క్వాలిటీ తక్కువ వస్తుంది, క్వాలిటీ తక్కువ వస్తుంది కాబట్టి ఆ రేట్స్ అనమాట. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే 22,300 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవి సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 6,000 నుంచి స్టార్టింగ్ 10,500 టాప్గా వెళ్ళడం జరిగింది డబల్ డీ. ఇక 2043 చూసుకున్నట్లయితే మనకు స్టాక్ తక్కువగానే ఉంది, ఏసీలో కాయలే వస్తున్నాయి, అవి 16,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఇవి 8 నుంచి 9,000 అయితే పోవడం జరుగుతుంది. మంచి డీలక్స్ క్వాలిటీలు, డీలక్స్ క్వాలిటీలకి అయితేనే మార్కెట్లో ఉందన్నమాట. ఇక డీలక్స్ క్వాలిటీలు ఇవి సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఇది 18,500 టాప్గా వెళ్ళడం జరిగింది, మంచి డీలక్స్ క్వాలిటీ. ఇంకా సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 11 నుంచి 12,000 అయితే పోవడం జరుగుతుంది సర్పన్ 102. ఇక 273 చూసుకున్నట్లయితే 12,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక లాలీ చూసుకున్నట్లయితే 13,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఏసీల్లో కాయలు చెప్తండి, ఇదంతా ఏసీ మార్కెటే, ఎందుకంటే అక్కడికి ఇంకా ముగిసిందని చెప్పుకోవాలి నేను చెప్పిన చాటికి, ఎందుకంటే స్టాక్ తక్కువగానే ఉంది. ఇక తెల్లగాయలు, మచ్చకాయలు అవి కూడా అడగొచ్చు మీరు. అవి చూసుకున్నట్లయితే డబ్బీ తెల్లగాయలు అయితే 3,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. తెల్లగాయలు, మచ్చకాయలు, కడ్డీ తెల్లగాయలు, మంచి మచ్చకాయలు చూసుకున్నట్లయితే 4,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. కొంచెం కలర్ ఎక్కువ ఉన్న దానికి కలర్డ్ బేస్. ఇంకా సింజెంటా 2043 చూసుకున్నట్లయితే 2,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. తెల్లగాయలు అనమాట, మంచికాయలేం కాదు, మంచికాయల రేట్స్ అనేవి చెప్పాను. ఇక ఏసీ మార్కెట్ చూసుకుందామండి. బళ్ళారిలోన 34,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఈ ఏసీ మార్కెట్ అనమాట. ఏసీ మార్కెట్లో డబ్బీ క్వాలిటీలు, బెస్ట్ క్వాలిటీలు ఈ రేట్ నడుస్తున్నాయి అనమాట. మీడియం క్వాలిటీలు 28,000 వరకు నడుస్తున్నాయి, అంటే 20,000 నుంచి స్టార్టింగ్ 28,000 వరకు నడుస్తున్నాయి. ఇక 2043 చూసుకున్నట్టయితే 20,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. రైతులు కూడా ఇవ్వడానికి సముఖంగా ఉన్నారు, ఇచ్చారు కూడా. 20,000 అయితే అమ్మినారు బళ్ళారి ఏసీలోన. ఇక రేట్స్ కంపేర్ చేసుకున్నట్లయితే సర్పన్ 102 కూడా మంచి డిమాండ్ ఉంది. దీనిలో కూడా 20,200 అయితే అడిగినారనమాట. ఇక 273, ఈ 5531, ఈ సీడ్స్ అన్నీ కూడా 10 నుంచి 14,000 లోపలైతే అడుగుతున్నారు. అయినా రైతులైతే ఇవ్వలేదనమాట. కొద్ది గొప్ప రైతులు 14,500, 15,000 అంటే ఒక 2 లాట్లు అయితే అమ్మినారనమాట సమాచారం. ఇక బ్యాడిగా ఈ హుబ్లీ మార్కెట్లో కూడా ఏసీలో మార్కెట్ కూడా బాగానే నడుస్తుంది. ఏసీ దగ్గరకు వచ్చిన రైతులు ఎవరన్నా ఉంటే గిన మీరు అక్కడికి వెళ్ళొచ్చు. ఎందుకంటే అక్కడ పెట్టిన సరుకు మీరు అమ్మదలుచుకుంటే కూడా పోయి వెళ్ళవచ్చు. ఎందుకంటే ఎలక్షన్ చూసుకొని పోవాలని చాలామంది తగ్గుముఖం పట్టినారనమాట. ఎలక్షన్ అయిపోతే గిన మంచి డిమాండ్స్ ఉంటాయని వాళ్ళు కూడా పోవడం లేదనమాట. ఈ ఎలక్షన్ తర్వాత పోదామని కొద్ది గొప్ప రైతులు, అవసరమైన రైతులు అయితే పోతున్నారు. అక్కడ కూడా చూసుకున్నట్లయితే 35,600 అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది బ్యాడిగి మార్కెట్లోన, మంచి డీలక్స్ క్వాలిటీలు. ఇక 2043 చూసుకున్నట్లయితే 22,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది బ్యాడిగి మార్కెట్లో కూడా. అంటే మంచి డీలక్స్ క్వాలిటీ రైతులే ఫోన్ చేసినారనమాట. అంటే ఇది ఎక్కడ తెలుస్తుంది అంటే రైతు అమ్మినప్పుడు కానీ, అక్కడికి వచ్చిన వ్యాపారస్తులు వ్యాపారం చేసేటప్పుడు కానీ ఫోన్ ద్వారా వాళ్ళు పిలుచుకొని లాట్ నెంబర్ మనం ఇచ్చింటాం కదా, ఈ సరుకు అయితే చూపిస్తామంటే గిన వాళ్ళు ఆ రేట్స్ అయితే పెడతామంటే వాళ్ళు రైతులు ఒక 500-1000 రూపాయలు డిఫరెన్స్ అనుకొని పిలంపించి సరిపోతే కాటా వేసి అమ్మేసి వస్తున్నారు అనమాట. ఇంకా సర్పన్ 102 చూసుకున్నట్లయితే అక్కడ కూడా 18,500 టాప్గా వెళ్ళడం జరిగింది బ్యాడిగి మార్కెట్లోన. ఇక సీడ్ రకాలు చూసుకున్నట్లయితే 5531, 341, తేజాకి బాగానే డిమాండ్ ఉంది కానీ ఇక్కడైతే లేదనమాట బ్యాడిగా హుబ్లీలోన. ఎందుకంటే తేజాలు తక్కువగా తీసుకుంటే ఇక్కడ 5531 ఎక్కువగా పోతుంది. ఇక త్రిమూర్తి 411 కానీ ఈ సీడ్స్ అన్నీ కూడా 10,000 నుంచి స్టార్టింగ్ 13,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక హుబ్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే 35,600 అయితే అడగడం జరిగింది. అయినా రైతు అయితే ఇవ్వలేడు అనమాట. ఏసీ మార్కెట్ అనమాట ఇది, ఏసీ మార్కెట్. ఇక చాలామంది డీలక్స్ క్వాలిటీలు చూపిస్తున్నారు కానీ కొంతమందికి రేట్స్ సరిపోవటం లేదనమాట. అందుకే కొద్ది గొప్ప కొంచెం ఏసీకి ఎప్పుడన్నా డబ్బులు ఇచ్చేదే 3 నెలలకి 6 నెలలకి అని చాలామంది ఇంకో 20 రోజులు 30 రోజులు ఉండి తెంపుకుందామని చాలామంది అయితే ఆలోచన చేస్తున్నారు అనమాట. ఇక్కడ మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే బ్యాడిగి కానీ హుబ్లీ కానీ 18,000 నుంచి స్టార్టింగు 26,000, 28,000, 29,000 పోతున్నాయి అనమాట క్వాలిటీని బేస్ చేసుకొని. ఇక 5531, 273, లాలీను ఇవన్నీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి స్టార్టింగ్ 14,000 లోపల అయితే పోవడం జరుగుతుంది ఈ హుబ్లీ మార్కెట్లోన. ఇవన్నీ రేట్స్ అన్నీ ఎందుకు కంపేర్ చేస్తున్నా అంటే ఇవే అనమాట. ఈ తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఏసీలో పెట్టినారు చాలామంది కూడా, దాంట్లో కూడా చాలామంది ఇవి మార్కెట్స్ సరిగ్గా లేక ఈ రంజాను ఈ ఉగాది అప్పుడు సీజన్లోన ఒక 2 నెలల కింద మార్కెట్ డౌన్ ఉన్నప్పుడు చాలామంది పెట్టుకున్నారు ఆపు సోపాలు పడి. అవి కూడా ఇప్పుడైతే 5,000 అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. మంచి డ్రై ఉండాల, డ్రై ఉన్నట్టయితే మచ్చకాయలు ఆ రేట్స్ అనేటివి నడుస్తున్నాయి అనమాట. ఇవన్నీ సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.